STV మీడియాకి స్వాగతం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Here comes the champion, not unstoppable. It's just a start, taking every challenge head on. Opponent you may question, be gone, he's put on. Struggle like no other brother, something make the flash flood on. Jai Telugu Desam, yeah. Jai Telugu Desam, what? Jai Telugu Desam, right. Jai Jai Telugu Desam, woo! TDP జెండబట్టి.
Panchayat నుంచి 500 మంది రావడం జరిగింది. అందరూ ఆనం రామనారాయణ రెడ్డి అభిమానులు. ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు శాసనసభ్యుడిగా ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. దాని ముఖ్యంగా కారణమైన వాళ్ళందరూ వాళ్ళ ఆనం అభిమానులైనటువంటి పల్వోలు పంచాయతీ నుంచి 500 మొత్తం రావడం జరిగింది. కార్యకర్తలు కానీ అభిమానులు కానీ మొత్తం 500 మంది రావడం జరిగింది. వాళ్ళు అందరూ ఆ ఆనంని గెలిపించాలి అని ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డిని కానీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరూ కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు,
జై తెలుగుదేశం, జై సిపిఎం.
అవరోధాలకు అడ్డుగా నిలిచిన నాయకుడా, అవమానాలను గుండెలో మింగిన రక్షకుడా, అసత్యాలను గుడ్డిగా నమ్మిన మేమంతా అన్నిటిలోనూ అండగా ఉన్న సైనికుడా.